అందరికీ నమస్తే. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా ఉప్పాడ పక్కన ఉన్నటువంటి పొన్నాడ గ్రామంలో ఉన్న ఇక్కడ ఉన్నటువంటి ఒక దర్గాకి ఒక ఘనమైనటువంటి చరిత్ర, అలాగే విశేషమైనటువంటి ఒక స్థల పురాణం కూడా ఉంది. అదే కాకుండా అతి ముఖ్యంగా చెప్పాలంటే హిందూ ముస్లింల యొక్క ఐక్యతకు నిలువెత్తు నిదర్శనంగా బషీర్ బీబీ దర్గా నిలుస్తుంది. ఇక్కడ వందల సంవత్సరాలుగా ఈ బషీర్ బీబీని హిందూ ముస్లింలు కలిసి ఇక్కడ ఉత్సవాలను నిర్వహించడం తరతరాలుగా వస్తున్నటువంటి ఒక సంప్రదాయం, అలాగే ఆచారం. ఈ బషీర్ బీబీ దర్గాకు ఎందుకు అంత విశిష్టమైనటువంటి ప్రత్యేకత కలిగి ఉందంటే అది కేవలం ఒకే ఒక మాట చెప్పాలి. హిందూ ముస్లింలు కూడా కలిసి సోదర భావంతో ఐకమత్యానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ బషీర్ బీబీ దర్గా నిలుస్తుంది. మాఘమాసంలో వచ్చే శుక్ర శని ఆదివారాల్లో ఇక్కడ జరిగే ఉత్సవాలను హిందూ ముస్లిం సోదరులు ఇద్దరు కూడా కలిసి ఘనంగా నిర్వహించడం. అంతేకాకుండా ముస్లింలు ఈ దర్గాలో ఉన్నటువంటి బషీర్ బీబీని బషీర్ బీబీగా కొలిస్తే, హిందువులు మాత్రం ఈ దర్గాలో ఉన్నటువంటి బషీర్ బీబీని మాత్రం బంగారు పాపగా కొలుస్తున్నారు. అసలు ఈ బంగారు పాప యొక్క చరిత్ర ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కనుక పరిశీలించినట్లయితే, ఈ ప్రాంతానికి చెందినటువంటి ఒక రాజు శ్రీకాకుళం పర్యటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి బషీర్ బీబీని చూసి, అంటే చెప్పాలంటే ఈ బషీర్ బీబీ శ్రీకాకుళానికి చెందినటువంటి ఒక ఆడబడుచు. ఈ ప్రాంతానికి చెందినటువంటి ఒక రాజు శ్రీకాకుళం పర్యటించినప్పుడు బషీర్ బీబీని చూసి తను వివాహం చేసుకోవాలని కోరుకుంటాడు. బషీర్ బీబీ తన కోరికను తిరస్కరిస్తుంది. దాంతో ఆగ్రహం చెందినటువంటి ఆ రాజు బషీర్ బీబీని బలవంతంగా తీసుకొచ్చి ఈ పొన్నాడ గ్రామంలో 7 అంతస్తుల బిల్డింగ్లో తను ఉంచుతాడు. అయితే తను ఉంచినటువంటి ఈ 7 అంతస్తుల బిల్డింగు 7 రోజుల్లో, అంటే పక్కనే ఉన్నటువంటి ఉప్పాడలో పెద్ద ఉప్పెనొచ్చి ఈ 7 అంతస్తుల భవనం వల్ల 6 అంతస్తుల భవనం భూమిలో కుంగిపోయింది. ఇది బషీర్ బీబీ యొక్క శాపం వల్ల జరిగిందని అప్పటి నుండి మనకి కనిపిస్తున్నటువంటి ఈ యొక్క చివరి అంతస్తు ఏదైతే ఉందో 7వ అంతస్తు, దీనికే నేటికి కూడా పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు, ప్రార్థనలు జరుగుతూ ఉంటుంటాయి. ఈ బషీర్ బీబీని ఉంచినటువంటి ఈ యొక్క ప్రదేశమే బషీర్ బీబీ దర్గా. మనం చూడవచ్చు. ఇక్కడ వస్తున్నటువంటి వేలాది మంది భక్తుల్లో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు.
కానీ ప్రార్థనలు జరుగుతున్నటువంటి ప్రదేశం మాత్రం 7 అంతస్తుల భవనం అయినటువంటి చివరి అంతస్తు. 6 అంతస్తుల భవనం భూమిలోకి కుంగిపోయినటువంటి ప్రదేశం ఇదే. మనం చూస్తున్నటువంటి ఈ విజువల్స్లో చివరి అంతస్తు అయినటువంటి 7వ అంతస్తులో బషీర్ బీబీకి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. వేలాది మంది భక్తులు మాఘమాసంలో వచ్చే శుక్ర, శని, ఆదివారాల్లో ఘనంగా ఇక్కడ ఉత్సవాలను జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాలను చూడడానికి దేశం నలుమూలల నుండి కూడా కుగ్రామం అయినటువంటి పొన్నాడకు వేలాది సంఖ్యలో తరలి వస్తుంటారు. ఈ బషీర్ బీబీ యొక్క చరిత్రను మనం పరిశీలించినట్లయితే ముస్లింలు బషీర్ బీబీగాను, హిందువులు బంగారు పాపగాను దర్గాలో ఉన్నటువంటి దేవతామూర్తినైతే కొలుస్తూ ఉంటారు. నిజానికి ఇక్కడ పూజలు మాత్రం లేదా ప్రార్థనలు మాత్రం జరిపేది ముస్లింలే. కానీ ఉత్సవంలో భాగంగా హిందూ ముస్లింలు ఇద్దరు కూడా కలిసి ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం, ఇక్కడ ఉన్నటువంటి దర్గాలో ఉన్నటువంటి బషీర్ బీబీని దర్శించడానికి వేలాది సంఖ్యలో ముస్లింలతో సమానంగా హిందువులు కూడా రావడం జరుగుతుంది. చివరి రోజు అంటే ఆదివారం జరిగే గంధోత్సవం అన్నది ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ముందుగా తీసినటువంటి గంధాన్ని బషీర్ బీబీకి పూసిన తర్వాత అదే గంధాన్ని ఇక్కడికి వచ్చినటువంటి వేలాది మంది భక్తులకు ఆ గంధాన్ని వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. బాణ సంచ నడుమ, ఉత్సవాల ఊరేగింపుల నడుమ, సంగీత వాయిద్యాల నడుమ బషీర్ బీబీకి ఘనంగా ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి బంగారు పాపకు మరొక కథ కూడా హిందువులు చెప్తూ ఉన్నారు. బషీర్ బీబీ ఎలా బంగారు పాపగా మారింది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పొన్నాడ గ్రామంలో ఉన్నటువంటి ఒక నిరుపేద మహిళకు ఒక ఆడబిడ్డ ఉంది. ఆడబిడ్డ కాలక్రమేణా పెరిగి పెళ్ళిడికి వచ్చింది. పెళ్ళిడికి వచ్చిన తర్వాత పిల్లకి పెళ్లి చేయాలని ఆ నిరుపేద తల్లి కోరుకుంటుంది. అనుకున్నగానే ఒక సంబంధం వచ్చి ఆ పాపకు పెళ్లి సంబంధం అయితే నిశ్చయం అవుతుంది. కాకపోతే పెళ్లి చేయడానికి తన దగ్గర ఎటువంటి డబ్బులు లేవు. అలాగే పిల్ల మెడలో వేయడానికి ఎటువంటి బంగారు నగలు కూడా లేవు. దానికి ఎంతగానో చింతించినటువంటి ఆ నిరుపేద మహిళ ఎలాగైనా తన కూతురు పెళ్లి ఘనంగా చేయాలని, లేదా కనీసం అత్తామామలు అడిగినటువంటి బంగారం అయినా సరే తన కూతురికి ఆభరణంగా అలంకరించాలని ఆ నిరుపేద తల్లి కోరుకుంటుంది. ఆ కోరిక మీద వరకు తను ఎంతో బాధపడుతుంటే, మనోవేదనకు గురవుతుంటే ఒకవైపు పెళ్లి ముహూర్తమా దగ్గర పడుతుంది.
1950 నుంచి చేస్తున్నారు. ఇది 65వ సంవత్సరం. ఇది మేము విశాఖపట్నం నుంచి వచ్చాం. చాలామంది హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, మచిలీపట్నం అలా వస్తూనే ఉంటారు. మా చిన్నప్పుడు అంటే నాకు ఇప్పుడు 67 సంవత్సరాలు. మా ఊహ నేను 52 సంవత్సరాలు వస్తున్నాను. ఇంకా మాలా చాలామంది వస్తుంటారు.
రాజుల దగ్గర వాళ్ళ ఆయన పనిచేసేవారు. అలాగే ఇక్కడ హఠాత్తుగా మాయమైపోయింది. రాజులదే ఈ భవనం, ఈ బిల్డింగ్ రాజులదే. పిఠాపురం మహారాజు రెస్ట్ హౌస్, ఇందులో కాపురం ఉంచారు. కానీ ఒక ఒకటోటిగా మాయమైపోయింది. అప్పటి నుంచి దేవిగా కొలుస్తున్నారు. వాళ్ళు ఒక 100 ఏళ్ళ పట్టి కొలుస్తున్నారు. ఇది ఎప్పుడో 1600 చిల్లరలో జరిగింది. కానీ అంత పట్టించుకోలేదు ఎవరు. 100 ఏళ్ళ బట్టి ఇలా చేస్తున్నారు. ఇది 60 సంవత్సరాలు ఏంటంటే మన జ్ఞాపకంగా డేట్ అప్పటి నుంచి డేట్ జ్ఞాపకం చేస్తున్నారు. ఇది 60 సంవత్సరాలు అది అంత ముందు చేస్తున్నారు. అంటే కొంచెం చిన్నది, ఇంత జనాభా ఏమి ఉండదు. ఓ నలుగురు ఐదుగురు 10 మంది కలిసి చేసేవారు. ఓ 10 రూపాయలు చందా తీసుకొని చేసుకునేవారు. గ్యాస్ లైట్లు, పెట్రోల్ బంక్ లైట్లు ఉన్నాయి కదా, గ్యాస్ లైట్లు ఆ రోజుల్లో ఆ గ్యాస్ లైట్ మీద ఒకరోజు చేసేవారు ఆదివారం పౌర్ణమి రోజు. అదే కంటిన్యూ అయింది. ఇప్పుడేమో లక్షల మంది పెరిగిపోయింది. ఏంటి జనాభాలు పెరిగిపోయాయి, ఖర్చులు పెరిగిపోయాయి.
దగ్గర డబ్బులు లేవు. అలాగే తన కూతురికి అలంకరించడానికి ఎటువంటి బంగారు ఆభరణాలు లేవు. ఆ యొక్క సమయంలో ఆకాశవాణి ద్వారా ఒక మాట వినిపించింది. తల్లి, నువ్వు కలత చెందకు, నువ్వు కోరుకున్నట్లుగానే నీ కూతురు పెళ్లి ఘనంగా జరుగుతుంది, నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పి ఆకాశవాణి ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క మాటలు విన్నటువంటి ఆ నిరుపేద తల్లి తన మాటలు చెప్పినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో బషీర్ బీబీ దర్గా గుమ్మం దగ్గరికి వెళ్ళి నీ యొక్క కోరికను చెప్పు అని చెప్పినటువంటి ఆ మాటను పట్టుకుని ఎంతో విశ్వాసంతో బషీర్ బీబీ దర్గా దగ్గరికి వెళ్ళి ఆ గుమ్మం ముందు నుంచుని తన కోరికను చెప్పసాగింది. తను చెప్తున్నటువంటి ఆ క్రమంలోనే కొళ్ళు మూసి కొళ్ళు తెరిచే లోపే ఒక ప్లేట్లో బంగారు నగలు ప్రత్యక్షమయ్యాయి. తీసుకొచ్చినటువంటి ఆ తల్లి అదృశ్యమైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ నోట ఈ నోట ఈ విషయం తెలిసి ఎవరి ఇంటిలో పెళ్లి జరిగినా బషీర్ బీబీ దర్గా దగ్గరికి వచ్చి ఈ విధంగా కోరుకోవడం సాగడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఆ తల్లి ఆ నగలను ఇవ్వడం, పెళ్లి కార్యక్రమాలు పూర్తయిన తర్వాత తిరిగి అప్పచెప్పడం అనేటువంటి ఇది తరతరాలుగా వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి బషీర్ బీబీను హిందువులు ఎంతో ప్రేమగా తనను విశ్వాసించి బంగారు పాపగా పిలుస్తూ సాగారు. అందుకే ఈ యొక్క దర్గాకి దేశంలో ఎక్కడా లేనట్టుగా ఆదరణ ఉంది. హిందూ ముస్లింల యొక్క ఐక్యతకు, హిందూ ముస్లింల యొక్క స్నేహానికి, హిందూ ముస్లింల యొక్క సోదరి భావానికి నిలువెత్తు నిదర్శనం కింద పొన్నాల్లో ఉన్నటువంటి బషీర్ బీబీ దర్గా నిలుస్తుంది. నేటికి కూడా మనం చూసినట్లయితే వేలాది సంఖ్యలో ఈ దర్గాకు తరలి రావడం మన కంట ముందు కనిపిస్తున్నటువంటి ఈ దృశ్యమే ప్రత్యేక సాక్ష్యం. మాఘమాసంలో జరిగేటువంటి ఈ ఉత్సవాలను ఇక్కడ ఉన్నటువంటి దర్గాకు సంబంధించినటువంటి మత పెద్దలు అందరూ కలిసి ఘనంగా ఈ ఉత్సవాలను ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బషీర్ బీబీ దర్గాలో కోరుకున్నటువంటి కోరికలు తీరుతాయని వచ్చినటువంటి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ప్రతి ఏటా కూడా వేల సంఖ్యలో వచ్చి ఈ బషీర్ బీబీ దర్గాను దర్శించడం జరుగుతుంది. మీకు ఈ విజువల్స్లో కనిపిస్తున్నటువంటి ఈ దృశ్యాలన్నీ కూడా రాజు ఎక్కడైతే బషీర్ బీబీని ఉంచాడో ఆ ప్రదేశమే ఇది. బషీర్ బీబీని ఉంచినటువంటి 7 అంతస్తుల భవనమే ఇది. మన కంటి ముందు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క భవనం చివరి భాగమైనటువంటి 7వ అంతస్తు మాత్రమే ఇది. మిగిలినటువంటి 6 అంతస్తులు కూడా ఉప్పాల్లో వచ్చినటువంటి ఉప్పెనలో మునిగిపోవడం వల్ల భూమిలో కుంగిపోయినటువంటి ప్రదేశంలోనే ఈ బషీర్ బీబీ దర్గా ఉంది. నేటికి చివరి అంతస్తు అయినటువంటి ఈ యొక్క దర్గాలోనే పూజ కార్యక్రమాలు, ప్రార్థనలు జరుగుతుంటాయి. చూస్తున్న దృశ్యం అంతా కూడా చివరి అంతస్తులో బషీర్ బీబీ ఉన్నటువంటి ప్రదేశం ఇది. ప్రతి సంవత్సరం కూడా కొంచెం కొంచెంగా భూమిలోకి కుంగిపోతుందని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ చుట్టూ చూసినట్లయితే భక్తులు ఇక్కడ ఈ 3 రోజులు కూడా, అంటే మాఘమాసంలో వచ్చే శుక్ర, శని, ఆదివారాలలో ఇక్కడికి వచ్చినటువంటి వేలాది మంది భక్తులు, అందులో కొంతమంది భక్తులైతే ఈ దర్గా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క ఖాళీ ప్రదేశంలోనే 3 నిద్రలు చేయడం, లేదా కనీసం ఒక రాత్రి అయినా సరే ఈ దర్గాలోనే నిద్రించాలనేటువంటి ఉద్దేశంతో కుటుంబ పరివారంగా వచ్చి ఇక్కడే వంట వార్పు చేసుకుని రాత్రులు నిద్రించడం కూడా జరుగుతుంది. బషీర్ బీబీ దర్గాలో ప్రతి ఏటా కూడా వచ్చినటువంటి భక్తుల కోసం అనేక సదుపాయాలను ఏర్పాటు చేయడం, వారికి వసతి సౌకర్యాలను కల్పించడంలో భాగంగా చుట్టూ కూడా అంగరంగ వైభవంగా ముస్తాబు చేసినటువంటి ఈ యొక్క ప్రదేశంలోనే వేలాది మందులు భక్తులు స్వేద తీరడం జరుగుతుంది. చివరి రోజు అయినటువంటి ఆదివారం నాడు గంధోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ గంధోత్సవాన్ని చూడడానికి వేలాది సంఖ్యలో భక్తులు బషీర్ బీబీ దర్గాకు తరలి వస్తారు. భక్తి మార్గం ప్రేక్షకులకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you.